నమస్తే, welcome to Poratagalam T V. నేటి వార్తా విశేషాలు.
మేడం గారు ఎక్కడ ఉన్నారు? రమాశేఖరం మేడం గారు ఇక్కడే ఉన్నారు. అలాగే సొంత వెంకట గారు అండ్ మిత్రులందరూ కూడా దయచేసి అక్కడ అక్కడికి వెళ్ళండి, అక్కడికి వెళ్ళండి మేడం, అక్కడికి వెళ్ళండి మేడం. సార్, ఈ రోజుల్లో మనం చూస్తున్నాము, ఇది రమణమూర్తి గారి యొక్క చూస్తున్నాము. రమణమూర్తి గారు వాళ్ళకి ఇవ్వాలి దండలు, వాళ్ళ వాళ్ళకి ఇవ్వాలి, మనం వేయడం కాదు, వాళ్ళ వాళ్ళ వాళ్ళకి ఇవ్వాలి. ఏం కాదు, మనం చూస్తున్నాము. Thank you sir. శ్రీమతి గట్టిగా చప్పట్లు కొడదామండి, చప్పట్లు కొడదాము. అలాగే వారిని వేదిక పైకి చేయి పట్టుకొని వేదిక వేదిక పైకి వేదిక వేదిక పైకి వస్తున్నాయి సార్. దయచేసి సార్ ఇక్కడ రావండి సార్, రండి మూర్తి గారు, మీరు రావాలి. మూర్తి గారు నడుచుకుంటూ వచ్చే సమయంలో మరి వారికి మన ఆహ్వానం పలుకుతూ వారికి పూర్వారం welcome చెప్తాం సార్. మనం చూస్తున్న ఒక అద్భుత సన్నివేశం ఇది, ఒక అద్భుతంగా అమోఘము. ఇక్కడ మనం చూస్తున్నాము మన గ్రౌండ్ లో శ్రీ రమణమూర్తి గారు, శ్రీమతి భాగ్యశ్రీ గారిని మరి వారి యొక్క రిటైర్మెంట్ ఫంక్షన్ సందర్భంగా ఈ రోజు మన గ్రౌండ్ జరుగుతున్న అంశాన్ని భావిస్తూ, ముఖ్యంగా రాష్ట్ర సీఎం గారు నైన్టీ ఇయర్స్ వారు రిటైర్డ్ ఎంప్లాయ్ కూడా వారు ఆస్వాదిస్తున్నారు. మరి చాలా అద్భుతంగా ఉంది. మరి తెలంగాణ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్మించినటువంటి ఈ వేదిక మరి ప్రతి ఒక్కరు కూడా ఇదే మరి సపోర్ట్ చేస్తున్నా కూర్చున్నాము. సార్ సార్ ఒక్క నిమిషం చూస్తున్నాము. శ్రీ జయప్రకాష్ గారు సార్, దయచేసి సార్ ప్లీజ్ దయచేసి వాకర్స్ మిత్రులందరూ కూడా వేసుకున్న దూరంగా ఉండాలి సార్ ప్లీజ్. అందరికీ మన ఫోటోకి వీడియోకి సహకరించాల్సిన గురించి ముఖ్యంగా పత్రికా విలేకరులు వచ్చారు. మన్న వెంకటేశ్వర గారు వారు చాలా కవరేజ్ చేస్తారు, మంచి వీడియో కూడా చేస్తారు, ఎలక్ట్రానిక్ మీడియా కాబట్టి వారికి సహకరించాల్సిన కోరుచున్నాము.
మంచి
మైక్ ఉంది సార్. అందరూ దూరంగా దూరంగా ఉంటేనే మన ప్రోగ్రాం బాగుంటుంది. మూర్తి గారి పైన అభిమానం చాలా మందికి ఉంది, మామూలుగా లేదు, చేసుకునే విధంగా ఉంది. కాబట్టి దయచేసి నన్ను స్లోగా చేస్తే బాగుంటుంది, అందరు ఫోటో కూడా కవర్ అవుతారు. దయచేసి దూరంలోనే ఉన్నారు సార్.
వారి తెల్ల ఇద్దరు
సార్ దయచేసి సహకరించండి ప్లీజ్. దూరంగా ఉన్న వాళ్ళందరూ దగ్గరండి, దూరంగా ఉన్న వాళ్ళందరూ దగ్గర. లేడీస్ అంతా కూడా పక్కన రండి అమ్మా, లేడీస్ అంతా కూడా అమ్మా మీ దగ్గరికి వెళ్ళండి అమ్మా. సరస్వమ్మ గారు, తలమ్మ గారు మీ దగ్గరికి వెళ్ళండి, రమ్మ గారు దగ్గరికి వెళ్ళండి సార్. దూరంగా రండి సార్, దూరం దూరంగా ఉండండి.
శ్యామ్ సార్.
మూర్తి గారికి అత్యంత సన్నిహితుడు, మిత్రుడు, విద్యారంగంలో మంచి పొజిషన్ లో రిటైర్ అయినటువంటి సీనియర్ వాకర్ దామోదర్ రెడ్డి గారిని ఒక నాలుగు మాటలు మాట్లాడవలసిందే కోరుతున్నాను.
రామయ్య గారు అందరూ కలిసి గట్టి వలసిందిగా కోరుచున్నాము. అలాగే శశాంత్ ఇది మనం చూస్తున్నాము ఉండాలండి. ముఖ్యంగా వారి యొక్క చక్కటి సుగుణాలు కనుక ఉన్నట్టయితే, మంచి గుణ గుణగుణాలు అన్ని ఉన్నట్టయితే మరి సత్తా సత్కార్యానికి మరి వాళ్ళు క్వాలిఫై అవుతారు. మరి అటువంటి చక్కటి మూర్తి గారిని ఈరోజు సన్మానం చేసుకోవాలంటే నిజంగా మనకు మనం సన్మానం చేసుకున్నట్టు భావించాలి. దయచేసి వాకర్స్ మిత్రులు ఎవరు వెళ్ళిపోతే సార్, మరికొద్ది సేపట్లో ఇతరత్ర రిఫ్రెష్మెంట్ కార్యక్రమాలు ఉన్నాయి. మూర్తి గారిని అందరూ కూడా అందజేస్తున్నారు. దయచేసి రిఫ్రెష్మెంట్ కార్యక్రమాన్ని కూడా తీసుకోవాల్సి కోరుతున్నాము. దయచేసి వారిని దయచేసి వారికి సన్మానం తెలియజేసి అభినందన తెలియజేస్తున్నా కోరుతున్నాము. మూర్తి గారు మూర్తి గారి యొక్క అభిమానులు, మిత్రులు, స్నేహితులు అందరూ కూడా ఈరోజు వారికి వారి పైనటువంటి ప్రేమ బలాన్ని మరి పూలదండలు, బొకేలు అలాగే శాలువతో చూపిస్తున్నారు. మన గ్రౌండ్ లో ఒక రిటైర్మెంట్ ఫంక్షన్ జరుపుకోవడం మన ఆనవాయితీగా వస్తుంది. గతంలో కృష్ణారెడ్డి గారు ఇంకా ఇతర మిత్రులు అందరూ కూడా మరి రిటైర్మెంట్ ఫంక్షన్ ని మనకి చేసుకుని చాలా ముదావంగా మనం భావించాలి. ఇంకా ఎవరైనా మన వాకర్స్ మిత్రులు ఉన్నట్టయితే దయచేసి రిటైర్డ్ కావాల్సిన వాళ్ళు ఉన్నట్టయితే వారు కూడా ఈ ఆనవాయితీని కొనసాగించాల్సిందిగా కోరుచున్నాము. అలాగే మీ మనవాళ్ళు, మనరాళ్ళు, మీ బర్త్డేస్ కూడా మన గ్రౌండ్ లో హ్యాపీగా జరుపుకోవచ్చండి. అలాగే రమేష్ మేడం గారు,
ట్రైన్ వంటిది. సమయం వచ్చినప్పుడు రైలు ఎక్కుతాము, స్టేషన్ రాగానే దిగిపోతాం. సార్ చెప్పినట్లే అది మనం పుట్టినప్పుడే మన రిటైర్మెంట్ అనేది నిర్ణయించడం అనేది ఈ మధ్య గవర్నమెంట్ లో అయ్యి చాలా సఫలింగ్ లో ఉన్నాయి. ఎందుకంటే ముందు జరు వెనక్క జరుపుకుంటా పోతూ ఉన్నారు.
Thank you, thank you. Dhanakumar Reddy, పన్నాను ధనకుమార్ రెడ్డి గారు, ఇన్స్టాఫ్ ధనంజయ రెడ్డి గారు, ధనకుమార్ రెడ్డి గారు. మాటలు మూర్తి గారిని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. ఈరోజు రేపు రిటైర్మెంట్ అవుతున్నా.
Thank you, thank you అండి.
ఆ ఆ తీసే.
గారు
రామనాథం గారు ఒకసారి మూర్తి గారికి
ఈ
మీరు వెనక్కి రండి.
తొక్కాలి తొక్కాలి, ఆగు ఆగు మూర్తి గారు, ఆగు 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 మూర్తి గారు, తొక్కని పోనీకరా, నీళ్ళు పోనీకరా.
పోలే పోలే పోవిక పో పోవులే అమ్మ. అయితే మూర్తిదే బాధ్యత. చూసుకోరా చూసుకోరా.
ఈరోజు మన మూర్తి గారు ఎల్లుండి రేపు రేపు ముప్పై తారీఖు తప్పనిసరిగా అరవై ఒక్క సంవత్సరం పూర్తి చేసుకున్నారు కాబట్టి రిటైర్ అవుతున్నారు. మరి రిటైర్మెంట్ అనేది అది మన చేతిలో ఉండదు, మనం పుట్టినరోజే నిర్ణయింపబడి ఉంటుంది. అది మంచి రోజా చెడ్డ రోజా అష్టమా కష్టమా అవన్నీ ఏం చూడరు. మనం ఎప్పుడైతే పుట్టినామో మనకు అరవై ఒకటి రాగానే ఆ రోజే మన రిటైర్మెంట్ అనేది నిర్ణయించబడుతుంది. కాబట్టి రిటైర్మెంట్ అనేది తప్పనిసరి. మరి చాలా మంది రిటైర్ అవుతుంటారు. మరి సమాజానికి సంబంధం లేని వాళ్ళు, సమాజానికి ఎంతో సేవ చేసేవాళ్ళు, మరి ఇంకా వివిధ రంగాల్లో ఆరితేరిన ఉండి మరి ఉద్యోగరీత్యా కొంత కొంత వాళ్ళ బయటపడలేక వాళ్ళ మనస్తత్వాలు దాచుకుంటూ ఉద్యోగం చేసి ఇక రిటైర్ అయిన తర్వాత వాళ్ళు ఎక్స్పోజ్ అవుతారు. మరి దాంట్లో ఆ ఎక్స్పోజ్ అయినప్పుడు మరి మూర్తి గారు ఏ రంగాన్ని ఎంచుకుంటారో కానీ మొత్తానికి జనబాహుళ్యానికి, జనానికి, పది మందికి మంచి చేసేటువంటిది, పది మందికి ఉపయోగపడేటువంటి ఒక రంగాన్ని ఎంచుకొని వారి సేవలు మరి విద్యారంగానికే కాకుండా ఈ జనబాహుళ్యానికి ఉపయోగపడాలని చెప్పని వారు ముందు ముందు ఇంకా మంచిగా అందరితో మంచి అనిపించుకొని మంచిగా రాణించాలని, వారికి మంచి ఆరోగ్యాలు మంచి ఐశ్వర్యాలు కలగాలని చెప్పని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినట్టు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తున్నాను. ముగిస్తున్నాను.
ఈ రిటైర్మెంట్ సమయంలో, విశ్రాంతి సమయంలో వారు చక్కగా చేసుకోవాలని చెప్పి కోరుతున్నాం. అది మాత్రమే కాదు, మరి మూర్తి గారు ముఖ్యంగా రిటైర్మెంట్ అయిన తర్వాత ఇది కేవలం శరీరానికి మాత్రమే కాదు, ఇది మనకు సంబంధించింది, శరీరానికి మాత్రమే కాదు. ఎందుకంటే మూర్తి గారిని చూస్తే సిక్స్టీ వన్ ఏజ్, సార్ చూస్తే ఎలా ఉందంటే స్వీట్ సిక్స్టీన్ లానే ఉన్నది.
సిక్స్టీ నైన్ కాదు, స్వీట్ సిక్స్టీన్ లాగానే ఉన్నాడు. అసలు అది కనుక కనుక ఉంటే అసలు మనందరూ ఆశ్చర్యపోవాలి. కాబట్టి ఎనీహౌ సారు రిటైర్మెంట్ అయిన తర్వాత ఆర్థిక పరిస్థితి, ఆ కుటుంబ నేపథ్యం, స్నేహితులు, సన్నిహితులు, బంధుత్వం మొత్తం కూడా పరిగణన తీసుకొని వారు వారి మానసు మ- మనసును వారు ఎప్పుడు కూడా ఏం చేయాలంటే ఉత్తేజంగా ఉంచుకోవాలి. ఎప్పుడు కూడా ఖాళీగా ఉంటే మనకి అన్ని జబ్బులు వస్తాయి. కాబట్టి వారిని అసలు సమాజ సేవ కానివ్వండి, ఇతర బిజినెస్ కానీ, ఇతరత్ర కానివ్వండి, వ్యాపకాలు కానీ అవన్నీ పెట్టుకోవాల్సిందిగా మరి వారు కోరుతూ మరి ఒకసారి వారు గట్టిగా చప్పట్లు కొట్టి ఆహ్వానం.
ఇవాళ మూర్తి గారు రిటైర్మెంట్కి ఇంత గ్రాండ్గా అందరూ వచ్చి సెలబ్రేషన్ చేయడానికి చాలా ఆనందంగా ఉంది. అందరికీ చాలా కృతజ్ఞతలు. ఇంకోటి ఏంటంటే సిక్స్టీ రిటైర్మెంట్ ముందు అంత స్ట్రగులు, పిల్లలు, పెళ్లి, పిల్లలు, చదువులు ఇవన్నీ ఉంటాయండి. అన్ని స్ట్రగుల్లే ఉంటాయి. ఆ స్ట్రగుల్ ఫేస్ చేసుకుంటూ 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 రిటైర్మెంట్ స్టేజ్కి వచ్చేసరికి అన్ని క్లియర్ అయిపోయి ఉంటాయి. ఇక నుంచి అయినా మూర్తి గారు సెకండ్ ఇన్నింగ్స్ అంటే ఫస్ట్ ఇన్నింగ్స్ అన్ని బౌన్సర్స్, యార్కర్స్ అన్ని ఎదుర్కొంటూ సచిన్ టెండూల్కర్ ఏ విధంగా అయితే ఎదుర్కొంటూ అట్లా ఎదుర్కొంటు. కాబట్టి ఇప్పుడు చాలా ప్రశాంతంగా సునీల్ గవాస్కర్ ఆడినట్టు ఆడాలని ఆ? నేను కోరుకుంటున్నాను. ఆ సునీల్ గవాస్కర్ జిడ్డాట ఆడతాడు, ప్రశాంతంగా ఆడతాడు, టెంప్ట్ కాడు. ఆ విధంగానే టెంప్ట్ కాకుండా హ్యాపీగా రిటైర్మెంట్ లైఫ్ మంచిగా పుణ్యక్షేత్రాలు తిరుగుకుంటూ వాళ్ళు భార్యాభర్తలు ఆనందంగా ఆరోగ్యంగా ఇక రిటైర్మెంట్ లైఫ్ గడపాలని మీకు కోరుకుంటున్నాను.
మిత్రులు మన గ్రౌండ్కు రావడం జరిగింది. మాధవరెడ్డి గారు court employee, retired court employee, Krishna Reddy గారు ఆర్టీఓ రిటైర్డ్, ధనంజయ రెడ్డి గారు as a D E, now is present working or not I don't know. ఈ ముగ్గురు మా గ్రౌండ్కి వచ్చి మూర్తి గారికి అభినందనలు తెలుపుతూ వచ్చినందుకు వాకర్స్ కమిటీ తరపున మీకు ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తాను. ప్రతిరోజు మూర్తి గారు మీ ముగ్గురు మాట రోజు చెప్తూనే ఉంటారు మాకు ఇక్కడ. వాస్తవంగా నాకు మూర్తి గారి కంటే తర్వాతనే పరిచయం అయినప్పటికీ రోజు ఒకసారి అది మేము దాన్ని తెలుపుకుంటా ఉంటాం. మీ అందరి మీ ముగ్గురికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
వాకర్స్ అసోసియేషన్ తరఫున ఇచ్చారు. మేమిద్దరం మేమంతా కూడా క్లాస్మేట్స్ సత్తుపల్లిలో. దాదాపు నలభై ఐదు సంవత్సరాలు మా ప్రయాణం. మాకు గవర్నమెంట్ జాబ్ వచ్చింది, వాడికి రాలేదు వాళ్ళకు. ఇప్పుడు ఏదంటే కొంత మంచి దాంట్లో జాయిన్ అయ్యాడు, సంతోషం. ఈరోజు రిటైర్మెంట్ అవుతున్న సందర్భంగా వాడికి వాళ్ళ మిస్సెస్కి హ్యాపీగా ఉండాలని, మనవడు మనవాళ్ళతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా.
ఈరోజు ఇక్కడ అరవై సంవ అరవై ఒక్క సంవత్సరం పూర్తి చేసుకొని రిటైర్మెంట్ అవుతున్న మూర్తి వెంకట పివి పివి రమణమూర్తి, మేము మూర్తి మూర్తి అంటాము. అయితే మేము నలభై ఏడు సంవత్సరాల నుంచి ఫ్రెండ్స్. అప్పు అప్పటి నుంచి అంటే ఇంటర్మీడియట్ దగ్గర నుంచి ఆ- ఆ- అప్పటి నుంచి ఫ్రెండ్స్. తర్వాత ఖమ్మంలో కూడా సెటిల్ అయ్యాము, పక్క పక్కన ఉన్నాము, బాగా క్లోజ్గా ఉండేవాళ్ళం, ఫ్యామిలీ ఫ్రెండ్స్. ఈరోజు రిటైర్మెంట్ అయిన సందర్భంగా వాళ్ళకి వారికి ప్రత్యేకమైన ఆ, శుభాకాంక్షలు. అట్లనే లక్ష్మి చాలా ఇదిగా వాళ్ళిద్దరూ బాగా ఇదిగా ఉంటారు. అదే విధంగా కంటిన్యూ కావాలని అదే ప్రేమలతోని తర్వాత రిటైర్.
మూర్తి నా మేము కూడా సత్తుపల్లి నుంచే వచ్చిన వాళ్ళం. మా అప్పుడు ఇంటర్మీడియట్లో మా బ్యాచ్మేట్, కాకపోతే సెక్షన్స్ వేరు కానీ బ్యాచ్మేట్. ఇక్కడికి వచ్చిన తర్వాత బాగా కలిసి తిరిగేవాళ్ళం. ఆ, రేపు రిటైర్ అవుతున్న మూర్తికి ఆల్ the best and బాగా శేష జీవితం ఆయురారోగ్యాలతో గడపాలని కోరుకుంటున్నాను. Thank you.
నాడు మీ యొక్క అందరి అభిమానాలతోటి ఏంటి నాకు ఈ సన్మానం చేసినందుకు మీ గ్రౌండ్ కమిటీ వారికి అందరికీ అభినందన తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు. ఏంటి పెద్దలకి చిన్నలకి అందరికీ ధన్యవాదాలు. దీంట్లో నైన్టీ ఇయర్స్ నుంచి ఫిఫ్టీ ఇయర్స్ దాకా ఉన్నారు, అందరికీ ధన్యవాదములు. ఒక నిమిషం సార్, నా ఈ నా ఈ పదవి విరమణ పది మందిలో పనిచేసే యొక్క అవకాశాన్ని కోల్పోయానేమో కానీ ఇలా వంద మందిలో గడిపే అవకాశాన్ని ఇచ్చింది. ఇంతమంది మిత్రులు ఇచ్చింది నాకు ఈ గ్రౌండ్. జస్ట్ ఈ టూ అండ్ హాఫ్ అవర్స్ నుంచి two and half years just two and half years ఈ యొక్క గ్రౌండ్ కాబట్టి ఈ దరిదాపు వంద ఏంటంటే వంద కంటే ఎక్కువ మంది మిత్రులే నాకు చూపించింది. కాబట్టి నేను ఏదో పదవి విరమణ చేస్తున్నా అని నాకు ఎటువంటి బాధ కానీ ఎటువంటి ఏది కానీ ఏమీ లేదు. నేను చాలా సంతోషంగా నేను సిక్స్టీ కావచ్చు ట్వంటీ లాగా మీతో గడుపుతానని నేను ఈ విధంగా తెలియజేస్తున్నా. అంటే మేము నలుగురు అన్నదమ్ములం, నలుగురు అన్నదమ్ములం. నేనే పెద్దవాడిని నేనే పెద్దవాడిని అంతా ఎంప్లాయీసే అంతా ఎంప్లాయీసే. నెక్స్ట్ మా మా అబ్బాయి, మా కోడలు, మా అమ్మాయి, మా అల్లుడు. మా అమ్మాయి అల్లుడు యూకేలో ఉంటారు, మా అబ్బాయి కోడలు బెంగళూరులో ఉంటారు. అందరు నలుగురు జాబ్ చేస్తారు, నలుగురు జాబ్ చేస్తారు, నలుగురు జాబ్ చేస్తారు. There is no problem, there is no problem to me sir. మను మనుషుల తర్వాత తప్పులు చేస్తుంటాం, ఒప్పులు చేస్తుంటాం, అంటే చిన్న చిన్న తప్పులు జరుగుతుంటాయి. నే అయితే మనం ఎంత పర్సంటేజ్ తప్పులు చేస్తున్నాం, ఎంత పర్సంటేజ్ ఒప్పులు చేస్తున్నాం అని మన మనసు తెలుస్తుంది. అంటే నేను గర్వంగా చెప్పుకుంటా, అంటే ఎయిటీ పర్సెంట్ మాత్రం నేను తప్పు చేసి ఉండేవాడిని కాదు, ఓ ట్వంటీ పర్సెంట్ ఏమో తప్పు జరిగి జరిగి ఉండొచ్చు. ఈ ఎయిటీ పర్సెంట్కి నా తల్లిదండ్రుల యొక్క ఈ యొక్క ఈ ఎయిటీ పర్సెంట్ మా తల్లిదండ్రులు ఇచ్చిన గౌరవం, తల్లిదండ్రులు ఇచ్చిన అభిమానం, తల్లిదండ్రులు ఇచ్చిన అభిమాత. ఈ ట్వంటీ పర్సెంట్ నా స్వయం కృతాపరాధం చేసి ఉన్నట్టయితే ఈ ట్వంటీ పర్సెంట్ స్వయం కృతాపరాధం. భీమవరం వెళ్ళాం, జస్ట్ లగేజ్ తీసుకొని నేను దిగంగానే అక్కడ ఇందిరాగాంధీ చనిపోయి ఇందిరాగాంధీ గారు చనిపోయారు. మళ్ళీ అదే బస్సులో బ్యాక్ వచ్చేసింది, అదే బస్సులో బ్యాక్ వచ్చేసాను. వచ్చిన తర్వాత మళ్ళీ నేను మళ్ళీ భీమవరం పిహెచ్ చేస్తుండగా అప్పటి ముఖ్యమంత్రి వర్యులు ఎన్టీ రామారావు గారు అప్పట్లో న్యూలీ మండల ఫార్మేషన్ టైంలో నాకు టైప్ రైటింగ్ హై స్పీడ్ ఉందన్న ఉద్దేశంతో జాబ్ ఇచ్చారు as a daily wage base daily wage base.
ఆ విధంగా ఉద్యోగం అనేది ఆ విధంగా ఉద్యోగం అనేది అప్పుడు స్టార్ట్ అయింది. ఉన్నూలి మండల ఫార్మేషన్ లో వన్ ఇయర్ చేశాను. నైన్టీన్ ఎయిటీ సిక్స్ లో మ్యారేజ్ అయింది. నా మ్యారేజ్ గిఫ్ట్ గా వాళ్ళు హోస్టింగ్ ఆర్డర్ పంపించారు నాకు. నా మ్యారేజ్ గిఫ్ట్ గా వాళ్ళు హోస్టింగ్ ఆర్డర్ పంపించారు నాకు అదే రోజు అదే రోజు తర్వాత లో కొంతకాలం జాబ్ చేశాను. మన కృష్ణారావు గారు ఉన్నారు ఇక్కడ. కృష్ణారావు గారు కృష్ణారావు గారు ఆ కృష్ణ మా కృష్ణారావు గారు వచ్చి నేను చేస్తున్న సీట్ని లేపారు. వారు కూర్చున్నారు కృష్ణారావు గారు వచ్చి. తర్వాత టైప్ షీట్ పెట్టాను. తర్వాత నా కాలేజ్ లైఫ్ స్టార్ట్ అయింది. తర్వాత నాకు అయింది. Thank you thank you very much.